నమస్తే, తేజ టీవీకి స్వాగతం.
తీసి కట్ చేసి ఆ ప్లేట్లో పెట్టండి.
నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి గారి నాయకత్వం! నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! Happy birthday Ramanna! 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 Happy birthday Ramanna!
కాబోయే రామ్కుమార్ గారి నాయకత్వం! కాబోయే ఎమ్మెల్యే నేదురుమల్లి రాంకుమార్ గారి నాయకత్వం! కాబోయే ఎమ్మెల్యే నేదురుమల్లి రాంకుమార్ గారి నాయకత్వం! కాబోయే ఎమ్మెల్యే నేదురుమల్లి రాంకుమార్ గారి నాయకత్వం!
రే ఉండరా చేస్తా.
ఇప్పుడు అను.
రండి.
Happy birthday Ramanna, happy birthday Ramanna, happy birthday Ramanna, happy birthday Ramkumar Reddy గారి నాయకత్వం, రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
నాయకత్వం, నేదురుమల్లి రాంకుమార్ నాయకత్వం. అయ్యా, ఇప్పుడు తీయండి. నువ్వు పెట్టుకో.
కదిలిచ్చి బాకు bro. Okay.
Happy birthday Ramanna, happy birthday Ramanna,
Happy birthday Ramanna, happy birthday Ramanna. Ramkumar నాయకత్వం.
వాయిస్.
ఈరోజు మన వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రాంకుమార్ గారి జన్మదినోత్సవాన్ని ఈరోజు నేదురుమల్లి కుటుంబ అభిమానులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ ఈరోజు ఎంతో ఉత్సాహంతో, ఆనందంతో వారి జన్మదినాన్ని జరుపుకుంటున్నాం. వారికి నిండు నూరేళ్ళు ఇచ్చి, భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి, మంచి ఆనందాన్ని ఇచ్చి, సమాజంలో గొప్ప నాయకుడిగా ఆయన గుర్తించాలని వెంకటగిరి ప్రజల తరఫున నేను కోరుకుంటున్నాను. వర్గానికి ఆయన నేదురుమల్లి కుటుంబం చేసిన అభివృద్ధి వెంకటగిరి ప్రజలు మరవలేనిది. ఇట్లాంటి బర్త్డేలు మరి ఎన్నో జరుపుకునే ఆయనకి నిండు నూరేళ్ళు భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాను. వెంకటగిరి నియోజకవర్గంలో వెంకటగిరికి అభివృద్ధి చేసిన గొప్ప కుటుంబం ఎవరు అంటే వెంకటగిరి నియోజకవర్గంలో నేదురుమల్లి కుటుంబం తప్ప ఇంకెవరు అభివృద్ధి చేసిన దాఖలాలు లేవు. వారికి మనము మనసారా అభిమానించి రాబోయే ఎన్నికల్లో నేదురుమల్లి రాంకుమార్ గారిని ఇక్కడ శాసనసభ్యుగా గెలుచుకుంటే మనము తల్లిని తండ్రిని మరిపించే విధంగా వారు వెంకటగిరికి అభివృద్ధి చేసి ప్రజల మన్ననలు పొంది ప్రజల మంచి కోరి అన్ని విధాలా ప్రజలకు అండగా ఉంటాడని నేను మనసారా కోరుకుంటున్నాను. ఇంకా మాట్లాడాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి నేను ముగిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన యువ నాయకులకి అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.
ఈరోజు మన వెంకటగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త పెద్దలు నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయనకి మనందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. Happy birthday Ramanna, happy birthday Ramanna.
ఈ సందర్భంగా మీడియా ద్వారా వెంకటగిరి ప్రజలకు ఒకటే తెలియజేసుకుంటున్నాం. అమ్మా, ఈరోజు వెంకటగిరి ప్రాంతంలో రాజకీయంగా శాశ్వత అభివృద్ధి చేసిన కుటుంబం ఏదైనా ఉందంటే అది నేదురుమల్లి కుటుంబం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, నేదురుమల్లి రాజేశ్వరమ్మ గారు ఈ వెంకటగిరి ప్రాంత అభివృద్ధిలో వాళ్ళు చేసినటువంటి శాశ్వతమైన అభివృద్ధి ఈ రోజు మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. అందులో భాగంగా 9th battalion కావచ్చు, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కావచ్చు, అదేవిధంగా హ్యాండ్లూమ్ టెక్నాలజీ కావచ్చు, నిమ్మ చీని పరిశోధన కావచ్చు, అనేక సబ్స్టేషన్లు కావచ్చు, ఈ వెంకటగిరి మారుమూల ప్రాంతాలకు కావాల్సినటువంటి లింక్ రోడ్లు కావచ్చు, అన్నీ కూడా నేదురుమల్లి కుటుంబం ఇది ఏర్పాటు చేసినటువంటి ఎవరు కూడా ఈ వెంకటగిరి ప్రాంత అభివృద్ధికి కృషి చేసినటువంటి వాళ్ళు ఎవరు లేరు. అది ఎవరైనా ఉన్నారంటే అదొక నేదురుమల్లి కుటుంబం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. కాబట్టి అలాంటి నేదురుమల్లి కుటుంబం నుంచి నేదురుమల్లి వారసుడు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారు ఈ రోజు మనకి సేవ చేయడానికి, మన ప్రాంత అభివృద్ధికి ఆయన సేవ చేయాలని ఎంతో దృక్పథంతో ఉన్నారు. కాబట్టి ఆయనకు ఒక అవకాశం మనం కల్పించినట్లయితే మన వెంకటగిరి ప్రాంతాన్ని అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవచ్చు అని చెప్పి ముఖ్యంగా యువతకు తెలియజేసుకుంటున్నా. యువత మర్చిపోకండి, ఈరోజు మీరే దశ దిశ నిర్దేశించినటువంటి యువతకు అన్ని విధాలుగా ఒకటి తెలియాలి. ఎందుకంటే ఆ రోజు జనార్దన్ రెడ్డి గారు, రాజేశ్వరం గారు చేసినటువంటి శాశ్వత అభివృద్ధి, అందులో ముఖ్యంగా 9th battalion వల్ల మన ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి నేదురుమల్లి కుటుంబం. కాబట్టి అలాంటి కుటుంబం నుంచి వచ్చిన వారసుడు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారికి మనం ఒక అవకాశం ఇచ్చినట్లయితే ఆయన వెంకటగిరి ప్రాంత అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, దయవుంచి రాబోయే ఎన్నికల్లో మనం అందరం కూడా ఒక అవకాశం నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డికి ఇవ్వాలా, వెంకటగిరి శాసనసభ్యుడిగా ఆయన శాసనం సభలో అడుగు పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మన గ్రామశక్తి శ్రీ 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 పోలేరమ్మ తల్లి ఆశీస్సులు ఆ కుటుంబానికి మెండుగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం. Happy birthday Ramanna, happy birthday Ramanna.
Cake కూడా పెట్టేసింది. కేక్ కూడా కట్ చేసి పెట్టేసింది.
ఈరోజు మన వైఎస్ఆర్సీపీ
అన్నా, ఒక్క నిమిషం అన్నా.
సమన్వయకర్త శ్రీ నేదురుమల్లి జనార్దన్ రామ్ కుమార్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా నేదురుమల్లి బంగ్లాలోను ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేపట్టినటువంటి యువతకు అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అన్న ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఆయనకు శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి, ఆ సాయిబాబా ఆశీస్సులు మెండుగా ఉండి వెంకటగిరిని అభివృద్ధి పరిచేందుకు అన్ని ముందుంటారని తెలియజేసుకుంటూ, అన్నని మన వెంకటగిరి శాసనసభ్యులుగా గెలిపించుకోవాలని మిక్కిలి అందరినీ ప్రార్థిస్తున్నాను. మన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి అన్న శాసనసభ్యులుగా గెలిచి తీరాలి. మీ ఇప్పుడు వెంకటగిరి ప్రజానికానికంతా తెలియజేసుకునేది ఒకటే, అన్న ఈ నేదురుమల్లి కుటుంబం అభివృద్ధి పదంలో తీసుకొచ్చింది వెంకటగిరిని. అలాంటిది అన్నకి ఒక అవకాశం ఇస్తే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి తర్వాత తన వారసులుగా ఇంకా పదింతలు వెంకటగిరి అభివృద్ధికి తోడ్పడతారని, అన్నని గెలిపించాలని కోరుకుంటూ ఈ విధంగా మా అందరి తరఫున రామన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.
తిని మళ్ళా పెట్టుకోండి, తిని మళ్ళా పెట్టుకోండి. తీసుకోండి, ముందుకు పో. తినే, తిని, ఉండాలి, దండిగా ఉండాలి, ఫుల్లుగా ఉండాలి, తినండి. రాయ్యా, రాయ్యా, రాయ్యా.